హలో అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే పిల్లలకు రోజు ఒకే రకం వంట పెడితే వాళ్ళైతే అస్సలు తినరు కదా. మా పిల్లలైతే అస్సలు తినరు. నేనైతే వాళ్ళ కోసం ఈ Egg rice సింపుల్గా 2 మినిట్స్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా పిల్లలకైతే ఇలా పెట్టండి, ఏ మసాలా లేకుండా ఏం లేకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ప్యాన్లో ఒక ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొన్ని ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వండి. ఇంకా మనం పిల్లలు అనగానే ఎక్కువ మసాలా అయితే ఉపయోగించం కదా, అలా వాడకుండా వాళ్ళకు హెల్తీగా అయితే ఇలా Egg rice అయితే చేసి పెట్టండి. ఎగ్ తినని వాళ్ళకు కూడా ఇలా Egg rice రూపంలో అయితే ఇలా ఎగ్ వేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఇంకా ఒక చిన్న చిటికెడు ఉప్పు, లైట్గా పసుపు కూడా వేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. అంటే వాళ్ళ కలర్ కూడా తెలియాలి కదా, వైట్గా ఉంటే వాళ్ళు తినరు మా పిల్లలు అయితే. నేను అందుకైతే పసుపు కొద్దిగా ఉప్పు వేసిన, కారం అయితే అస్సలు వేయను, పచ్చిమిరకాయలు కూడా వేయను. ఇంకా ఎక్కువ గుడ్డు కనిపించాలి కాబట్టి వాళ్ళకైతే 2 గుడ్లు అయితే సరిపోతాయని 2 గుడ్లు అయితే అలా ఆమ్లెట్ లాగా పగలగొట్టి అలా అయితే వేసేయాలి. అలా వేసి బాగా వేపండి వాటిని 1 మినిట్ అయితే పచ్చివాసన పోయేలాగా ఎగ్ అంతా బాగా మొత్తం పచ్చివాసన పోవాలి ఎగ్గకు అనేది, అలా వేపండి. వాళ్ళు ఎంత క్వాంటిటీలో రైస్ తింటారో ఆ రైస్ అనేది దాంట్లో వేసేయండి. అంటే లైట్ లైట్గా ఉన్నప్పుడే వేసేయండి. వేసేయడం వల్ల అలా కలపండి, వేసి అలా కలుపుతూ ఉండండి. మొత్తం రైస్ అనేది ఎగ్ మొత్తం కలవాలి, అలా మొత్తం కలవాలి. 1 మినిట్ అంతే అండి. ఇంకా పిల్లలకి ఇలా చల్లారినాక పెడితే చాలా బాగా తింటారు. ఏ మసాలా వేయకుండా హెల్తీగా అలా లైట్ కొత్తిమీర వేసి ఆ పిల్లలకు పెట్టేయండి, చాలా బాగా తింటారు. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ఈజీగా అయితే Egg rice అయితే రెడీ అయిపోయిందండి. ఇంతే 2 మినిట్స్లో అయితే Egg rice చేసి పిల్లలకు పెట్టండి, చాలా బాగా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టము. మా అమ్మ అయితే బాగా తినిద్ది Egg rice అయితే. ఇంకా ఇంతే అండి, సింపుల్గా ఈజీగా చేసుకోండి ఈ రెసిపీ. ఎప్పుడైనా ఒకసారైనా ట్రై చేయండి. నా ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి. బాయ్ అండి. ఇంతే సింపుల్గా Egg rice అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నా. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా.